ఇదొక వింత ఘటన. పాస్పోర్ట్ మర్చిపోయిన పైలట్. తర్వాత ఏం జరిగిందంటే ఒకసారి చూద్దాం, వివరాల్లో చూద్దాం. అమెరికా నుంచి బయలుదేరిన విమానం కొద్ది గంటల పాటు ప్రయాణించి తిరిగి వెనక్కి వెళ్లడంతో అందులో ఉన్న ప్రయాణికులు ఆందోళన చెందారు. అమెరికా నుంచి చైనాకి వెళ్తున్న ఓ విమానంలోని ప్రయాణికులకు ఇటీవల ఓ ఊహించని పరిణామం ఎదురైంది. 2 గంటల పాటు ప్రయాణించిన అనంతరం విమానాన్ని వెనక్కి మళ్ళీ చివరకు అమెరికాకు చేరింది. దీనికి కారణం తెలిస్తే అందరూ షాక్ అవుతారు. దీనికి ఆ ఫ్లైట్ సంబంధించిన పైలట్ తన పాస్పోర్ట్ను అమెరికాలో మర్చిపోవడం వల్ల ఈ పరిణామం చోటు చేసుకుందని తెలిసి ప్రయాణికులంతా ఆశ్చర్యపోయారు. అమెరికాకు చెందిన యునైటెడ్ ఎయిర్లైన్స్ బోయింగ్ విమానం లాస్ ఏంజల్స్ నుంచి చైనాలోని షాంఘై నగరానికి బయలుదేరింది. విమానంలో 257 మంది ప్రయాణికులు, 13 మంది సిబ్బంది ఉన్నారు. పసిఫిక్ మహాసముద్రం మీదుగా 2 గంటల ప్రయాణం సాగిన తర్వాత విమానం వెనక్కి వెళ్ళి మరీ తిరిగి శాన్ ఫ్రాన్సిస్కోలో దిగింది. దీంతో ప్రయాణికులంతా ఆందోళనకు గురయ్యారు. ఏం జరిగిందనే విషయం తెలుసుకున్న తర్వాత కంగారు పడ్డారు. విషయం తెలుసుకున్నాక అందరూ అవాక్కయ్యారు. విధుల్లో ఉన్న పైలట్ తన పాస్పోర్ట్ మర్చిపోవడం వల్ల ఈ పరిస్థితి నెలకొన్నట్లు యునైటెడ్ ఎయిర్లైన్స్ వెల్లడించింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నామని, ఆహారంతో పాటు వారికి పరిహారాన్ని కూడా ఇవ్వనున్నట్లు తెలిపింది. అదే రోజు సాయంత్రం వారిని గమ్యస్థానానికి పంపించామని, సాధారణ సమయంతో పోలిస్తే 6 గంటల పాటు ఆలస్యంగా విమానం షాంఘై చేరుకుందనేసి పేర్కొన్నారు. మరోవైపు పైలట్ నిర్లక్ష్యంతో ఈ ఘటన చోటు చేసుకుందని ప్రయాణికులు వాపోయారు. అయితే ఈ ఘటనపై పైలట్ నుంచి వివరణ కూడా యునైటెడ్ ఎయిర్లైన్స్ కోరినట్టు తెలుస్తుంది. ఏదేమైనా చిన్న చిన్న మిస్టేక్సే దాని మూల్యం భారీగా ఉంటుందని ఇది ఒక ఉదాహరణ.